అనంతపురం పాత ఊరులోని శ్రీ పెద్దమ్మ తల్లి 27వ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించుకున్నారు.
తల్లి 27వ జయంతి సందర్భంగా ఇప్పుడు పుట్టినరోజు జయంతి జరుపుకున్నాము. మాకు ఈ అమ్మవారు ఎంతో ప్రతిష్టంగా ఇక్కడ వెలిసింది. కావున ఈరోజు హోమం పూజ జరిపించి అన్నదాన కార్యక్రమంను నిర్వహించాము. భక్తాదులు కూడా అందరూ వచ్చి బాగా తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్ళారు.
ఓకే.
ఫస్ట్ మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. నా పేరు సంతోష్ కుమార్. రాయనగర్లో వెలిసిన ఈ గుడి 27వ జయంతి సందర్భంగా ఇక్కడ రాయనగర్ ఉన్న ప్రతి ప్రజలందరికీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి వాళ్ళు వాళ్ళ కోరికలను అమ్మవారితో చెప్పుకొని ప్రసాదాలను స్వీకరించి వాళ్ళ సుఖ సంతోషాలతో వెళ్ళారు.
ఏ పేరు?
శ్రీ శ్రీ పెద్దమ్మవారి గుడి నందు ఈరోజు 27వ జయంతి సందర్భంగా రాణినగర్ యందు తీర్థ ప్రసాదాలతో భక్తులంతా వచ్చి సంతోషంగా భోజనాలు చేసి తీర్థప్రసాదాలు తీసుకొని అందరూ పోయారు. ఈ అమ్మవారు 27వ జయంతి ఇది. ఈ సందర్భంగా అందరూ వచ్చి భక్తాదులంతా వచ్చి మొత్తము తీర్థప్రసాదాలతో పోయారు. వాళ్ళ ఇష్ట కోరికలు, వాళ్ళ ఇష్టదైవంతో శ్రీ శ్రీ పెద్దమ్మ గుడి నందు భక్తులంతా వచ్చేసి తీర్థప్రసాదాలు తీసుకొని వచ్చి తీర్థప్రసాదాలతో టెంకాయ, పూలు, కోరికలన్నీ తీర్చుకొని పోయారు.
ఇది ఏ ఏరియా ఇది?
రాణినగర్.
రాణినగర్. రాణినగర్ నందు ఏం అమ్మవారి పేరు ఏం పేరు?
శ్రీ శ్రీ పెద్దమ్మ వారి గుడి.
అవునా? అంటే మీకు ఈరోజు 27వ జయంతి సందర్భంగా మీ కాలనీ ప్రజలకంతా ఒక గొప్ప పండుగ.
27వ గొప్ప పండుగలా జరిగింది ఈరోజు మాకు. శ్రీ శ్రీ పెద్దమ్మ వారు మాకు సాక్షాత్గా ఉంది రాణినగర్లో. కాబట్టి భక్తాదులంతా వచ్చి వాళ్ళ కోరిక మేరకు అమ్మవారు, భక్తులంతా వచ్చి అమ్మవారు ఆశీస్సులు కోరుకొని పోయినారు.
రాణినగర్ ఇది?
రాణినగర్.
అవునా? అమ్మ, మీ పేరు ఏం పేరమ్మా?
నా పేరు లక్ష్మీదేవి.
ఎట్లుందమ్మా ఈ పండగ సందర్భంగా మీరు?
బాగా జరిగింది.
మీ అల్లండ్లు, కూతుర్లు అందరూ మనవరాలతో సంతోషం.
బిడ్డలు, కొడుకులు అంతా బాగా సంతోషంగా చేసినారు. హోమం చేసి, అభిషేకం చేపించి తీర్థప్రసాదాలు తీసుకొని పోయినారు భక్తులు.
అంటే కోరికలు ఏమి కోరుకున్నారమ్మా అమ్మవారిని?
ఆయమ్మ ఏం కోరిక ఇస్తే ఆ కోరికతో మేము స్వీకరించినాము.
ఓకే.